ఈరోజు 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం 90% పైన వచ్చినటువంటి ప్రైవేటు కళాశాలలు మరియు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగినది. ఈ ప్రతిభా పురస్కారాలు భాగంగా విద్యార్థులకు ఇచ్చే ప్రతిభా పురస్కారాలని వివిధ రంగాలలో స్థిరపడ్డటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత స్థాయిల్లో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులందరినీ ఆహ్వానించి వారితో ఈ ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగినది. వీరితో ఇప్పించడం వలన వారిలో స్ఫూర్తి రగిలి మరింతగా ఉన్నత విద్యను అభ్యసించి మరింతగా వారు వారి యొక్క చదువులను కొనసాగించి ఉన్నతమైన స్థానాలలో స్థిరపడాలనేసి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో 120 మంది విద్యార్థిని విద్యార్థులు మరియు వారి యొక్క తల్లిదండ్రులు సుమారుగా ఒక 240 మంది పాల్గొన్నారు. వీరికి ప్రతిభా పురస్కారాలు అందజేసేదానికి సుమారుగా 370 మంది వివిధ రంగాలలో స్థిరపడ్డటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు ఇక్కడికి తరలి వచ్చి ముక్కోటి దేవతల్లాగా ఇక్కడికి వచ్చి వారిని ఆశీర్వదించి వెళ్లారు. ఈ కార్యక్రమం హెచ్ఆర్ కళ్యాణ మండపం, పొదలకూరు రోడ్డు నందు జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకి జిల్లా సంక్షేమ సంఘం తరపున పురస్కారాలు, క్యాష్ ప్రైజు, ఒక మెమెంటో, ఒక సర్టిఫికేట్ ప్రదానం చేయడం జరిగింది. Thank you, ధన్యవాదాలు. డాక్టర్ మన్నం సతీష్, దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు, నెల్లూరు జిల్లా. రిటైర్డ్ సూపరింటెండెంట్ ఇంజనీర్, PR department వారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సమయాభావం వల్ల ఇప్పటికే లేట్ అయింది. అందువల్ల సార్ నేను 2 నిమిషాలకు మించి మాట్లాడాలని సార్ విజ్ఞప్తి చేస్తున్నాను. సార్.
అందరికీ నమస్కారములు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి నమస్కారం. ఎవరైతే ఇప్పుడు ఈ ప్రతిభా పురస్కారాలకి అవార్డులు అందుకునేదానికి ముందుకొచ్చిన అందరి విద్యార్థులకి.
సభ్యులందరికీ, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు.